అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రపంచ సుందరి పోటీలు ప్రారంభం. భారత్ నుంచి వెళ్లిన అందాల తార ఎవరో తెలుసా? 3 దశాబ్దాల తరువాత miss world ఈవెంట్ కోసం భారత్ వేదికగా నిలిచింది. న్యూఢిల్లీలో ఈ వేడుకలను నిర్వహిస్తున్నారు. మాజీ ప్రపంచ సుందరి మానుషి చిల్లర్ ఈ వేడుకల గురించి సంతోషం వ్యక్తం చేసింది. ప్రపంచం భారతదేశంతో పరిచయం పొందడానికి, అలాగే భారత్ అందిస్తున్న ఆతిథ్యాన్ని స్వీకరించడానికి ఇది అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుందని అన్నారు. Miss world ఓపెనింగ్ వేడుక ఈ రోజు సాయంత్రం అంటే ఫిబ్రవరి 20న missworld.comలో ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. మార్చి 9న ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న 71వ miss world గ్లోబల్ ఫినాలే జరుగుతుంది. ఈ వేడుకలో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న దేశాల నుంచి 120 మంది పోటీదారులు పాల్గొనబోతున్నారు. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరిగే అద్భుతమైన ఈవెంట్తో miss world గ్రాండ్ ఫినాలే ముగుస్తుంది. దీనికి సంబంధించి ఇండియా టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ 71వ miss world ఈవెంట్ను ప్రారంభించిన సందర్భంగా మంగళవారం న్యూఢిల్లీలోని ది ఆషిక్లో the opening ceremony, అదేవిధంగా ఇండియా వెల్కమ్స్ the world గాలాని నిర్వహించబోతోంది. ఫ్యాషన్ డిజైనర్ అర్చనా కొచ్చర్ 71వ miss world పోటీకి అధికారిక ఫ్యాషన్ డిజైనర్గా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ ఏడాది miss world పోటీలకు భారత్ నుంచి కన్నడ బ్యూటీ సినీ శెట్టి పాల్గొనబోతుంది. ఈ క్రమంలోనే ఢిల్లీకి వెళ్ళింది సినీ శెట్టి. నువ్వే నా లక్ష్యం, నువ్వే నా గుర్తు. ఈ ప్రయాణంలో ఈ రోజు నేను నాకంటే ఉన్నత స్థానంలో ఉన్నాను. నా దేశపు త్రివర్ణ పథకాన్ని చేతిలోనే కాదు గుండెల్లో పెట్టుకున్నాను అంటూ జాతిని ఉద్దేశించి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది.